జరగబోయేటటువంటి విషయాల గురించి కాలజ్ఞానం రాసినటువంటి కాలజ్ఞానకర్త, సంఘ సంస్కర్త, అటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మఠం ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఆయన సమాధి చేసినటువంటి మఠం బ్రహ్మంగారి మఠం. మాకున్నటువంటి పీఠం అదే.
నమస్తే. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ గత సోమవారం అనగా పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదున మఠంలో సజీవ సమాధి దీక్షలో తపమాచరిస్తున్నటువంటి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ఇక్కడ మఠంలో సమాధి చేశారని ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు మరియు రాష్ట్ర హైకోర్టు న్యాయవాది అనే హోదాలో చేవూరు రామస్వామి గారు మీడియా ముఖంగా వీడియో రూపంలో ప్రకటించి ఉన్నారు. ఇది స్వామివారి అశేష భక్తులలో తీవ్రమైనటువంటి ప్రకంపనలను కలుగజేసింది. శ్రీ స్వామివారు మఠములో తపమాచరిస్తూ ఉన్నారనేది విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తుల విశ్వాసం. అలానే మఠమునకు వచ్చే సందర్శకులతో మఠములో చదువు సంధ్య లేకుండా దినసరి కూలీలుగా ఉండేవారు, అలానే భిక్షాటనతో పొట్ట పోసుకునేవారు కూడా. అమ్మలారా, అయ్యలారా, స్వామివారు అక్కడ తపమాచరిస్తూ ఉన్నారు అని చెప్తూ ఉంటారు. అలాంటిది వారి ప్రకటనలో పదే పదే ఇది మా జాతి మఠం, మా మఠం అంటున్నటువంటి శ్రీ రామస్వామి గారు కనీసం స్వామివారి గురించి మూల సమాచారం కూడా తెలుసుకోకుండా స్వామివారిని ఎవరో సమాధి చేశారు అని చెప్పడం అత్యంత దారుణం. ఇంకా నయం నేనే దగ్గర ఉండి సమాధి చేశాను అని అనలేదు. ఇలా స్వామివారిని తీవ్రంగా అగౌరవపరిచినటువంటి శ్రీ రామస్వామి గారు స్వామివారి మనోభావాలను దెబ్బతీశారు. కావున వారు తప్పకుండా దీనికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రచార పరిషత్ డిమాండ్ చేస్తూ ఉన్నది. అలానే రామస్వామి గారు గతంలో కూడా స్వామివారి సజీవ సమాధి ఉన్నటువంటి గర్భాలయంకి పక్కనే ఉన్నటువంటి శివాలయం వరకు కూడా పాదరక్షలతో వెళ్ళి అప్పుడు కూడా ఇలానే స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. అనేకమైనటువంటి భక్తులు సోషల్ మీడియాలో తీవ్రంగా డిమాండ్ చేయడంతో ఒక వారం పది రోజుల తర్వాత క్షమాపణ కోరినట్లుగా నాకున్న సమాచారం. అయినా కూడా అలాంటి సంఘటనల్ని దృష్టిలో ఉంచుకొని కనీస సమాచారం లేకుండా స్వామివారి విషయాలు తెలుసుకోకుండా ఇలాంటి ప్రకటన చేయడం అమానవీయం, శోచనీయం. తప్పకుండా రామస్వామి గారు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అలానే వీడియోలో పదే పదే ఇది మా మఠం అని, అది మా అంటే వారి కుటుంబమా లేక వారి కులమా అనేది నాకు అర్థం కాని విషయము. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు విశ్వ మానవ సౌభ్రాతృత్వాన్ని బోధించారు. కుల మతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ముల వలె జీవించి ఉండాలని వారి బోధనలలో ముఖ్యమైనటువంటి అంశము. దాన్ని ఆచరణాత్మకంగా చూపారు కూడా. శ్రీ స్వామివారు మొట్టమొదటిసారి బనగానపల్లిలో వచ్చినప్పుడు గరిమిరెడ్డి అచ్చమాంబ గారి దగ్గర ఉన్నారు. ఆవిడ రెడ్డి వంశీయురాలు. ఆవిడ స్వామివారికి బనగానపల్లిలో కాలజ్ఞాన రచనకు ఒక మఠం కట్టించారు. అలానే దానికంటే ముందుగానే శ్రీ స్వామివారు కాశీ పర్యటనలో జ్ఞానబోధ చేసినటువంటి ఆనంద భైరవయోగి ఒక క్షత్రియుడు. అలానే బనగానపల్లిలో నేలమఠంలో స్వామివారికి శిష్యరకం చేస్తూ జ్ఞానబోధన పొందినటువంటి అన్నాంజయ్య ఒక బ్రాహ్మణుడు. అలానే శ్రీ స్వామివారికి ప్రియ శిష్యుడైనటువంటి సిద్ధయ్య దూదేకుల కులానికి చెందినటువంటి వ్యక్తి. అలాంటి ప్రియ శిష్యుడిని ఒక మఠాధిపతిగా చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోయేటగా చేసినటువంటి మహిమాన్వితులు శ్రీ స్వామివారు. అలానే కడప నవాబు, సిద్ధవటం నవాబు, బనగానపల్లి నవాబు, హైదరాబాదు నవాబు శ్రీ స్వామివారికి శిష్యులుగా ఉన్నారు. అలానే బ్రహ్మజ్ఞానము, ఆత్మబోధన అనేవి పుట్టుకతో వచ్చేవి కావు నాయన, సాధన చేయాలి, సాధనతో మాత్రమే వస్తుంది, నీ పుట్టుక అనేది అర్హత కాదని ప్రపంచానికి భారతీయ హైందవ సమాజంలో మొట్టమొదటిగా బోధించినటువంటి వారు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. వారు షట్చక్ర సాధన గురించి కక్కయ్యకు కూడా, మాదిగ కులానికి చెందినటువంటి కక్కయ్యకు బోధన చేసి కక్కయ్యకు కూడా జ్ఞానబోధ చేసి దళితుడైనటువంటి కక్కయ్య పేరుతో ఒక మఠం వెలిసేలా చేశారు. అది శ్రీ స్వామివారి గొప్ప. అలాంటి మహిమాన్వితమైనటువంటి స్వామివారిని సజీవ సమాధి చేశారనడము కాకుండా సమాధి చేశారు ఎవరో అనడము, అలానే పదే పదే ఇది ఒక కుల మఠం అనడము ఏ విధంగా కూడా సమంజసం కాదు. మహానుభావులు సామాన్యులలో, పామరులలో జ్ఞానబోధ చేయడానికి, జ్ఞాన జ్యోతిని వెలిగించడానికి అనేకమైనటువంటి వేషాలు వేస్తూ ఉంటారు. వాటన్నిటినీ మనం ఒక కులానికో ఒక మతానికో ఆపాదించి స్వామివారి ప్రభను తగ్గించకూడదు అనేది నా విన్నపము. అనేక మంది అనేక ఊర్లల్లో విభిన్నమైనటువంటి కులాల వారు స్వామివారి ఆలయాలు, మందిరాలు కట్టిన చరిత్ర మనకున్నది. అలానే దినసరి కూలీలు కూడా చిన్న చిన్న గుడిసెల రూపంలో స్వామివారి ఫోటోలు పెట్టుకొని ఆరాధిస్తున్నటువంటి విషయాలు మనం చూసాము. దళితులు స్వామివారి బోధనలతో మేము ఉన్న స్థితి నుంచి ఒక మెట్టు ఎదిగాం సమాజంలో. అలా స్వామివారి బోధనలు మా జీవన ప్రమాణాలు పెరుగుదానికి ఉపయోగపడినవి, మా జీవన స్థితిగతులు పెరిగిపోవడానికి ఉపయోగపడినవి అనేటటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. అలా విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని బోధించినటువంటి శ్రీ స్వామివారు సజీవ సమాధిలో తపమాచరించుతూ ఉండగా పది ఇరవై లక్షల జనసంఖ్య ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సమాజానికి రాష్ట్ర అధ్యక్షుడిగా, హైకోర్టు న్యాయవాదిగా ఉంటున్నటువంటి రామస్వామి గారు ఇలా స్వామివారిని సజీవ సమాధి నిష్ఠలో ఉన్నటువంటి స్వామివారిని సమాధి చేశారు, అదే ఈ మఠం అని ప్రకటన ఇవ్వడము అత్యంత హేయం, అమానవీయము. రామస్వామి గారు ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. రామస్వామి గారు మఠము చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామివారి సమాధి ఎదురుగుండా గుంజిళ్ళు తీసి వారు చేసినటువంటి తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రచార పరిషత్ తరఫున శ్రీనివాసులు పాలెపు అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నమస్తే.